ఆశీర్వదించేదానికి ఇక్కడికి విచ్చేసినటువంటి దైవ సేవకులందరికీ రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, సర్వవేళల సర్వకాల వ్యవస్థలందు మీతో కలిసి నడిచిన వాడిని, మీతో కుటుంబ సభ్యుడిగా ఉండిన వాడిని, పదేళ్ళు శాసనసభ్యుడిగా అనేక రకాలుగా మీతో కలిసి పనిచేసిన వాడిని. ఏదైతే నెల్లూరు జిల్లా కేంద్రంలో సమాధుల తోట లేక సుబేదార్పేటలో సమాధుల మీద సమాధులు కట్టే పరిస్థితుల్లో ఓ సమాధుల తోట కావాలని అనేక ప్రయత్నాలు చేసి ఆనాటి పొంగూరు నారాయణ గారి దగ్గర నుంచి ఇక్కడ నా దాకా అనేక ప్రయత్నాల తర్వాత అల్లీపురంలో అద్భుతమైన సుందరమైన సమాధుల తోటని మీ అందరితో కలిసి పూర్తి చేసే అదృష్టం నాకు ఆ ప్రభు కల్పించారని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ కావాలని, ఆ కమ్యూనిటీ హాల్ కూడా ఎక్కడో ఊరికి దూరంగా ఉంటే అది సమంజసం కాదు, ఊరికి మధ్యలో ఉండాలని గాంధీనగర్ ప్రాంతంలో వేరే ప్రభుత్వ కార్యాలయానికి కేటాయించినటువంటి స్థలం విషయంలో ఏదైతే దాన్ని క్యాన్సిల్ చేయించి జిల్లా కలెక్టర్తో మాట్లాడి నూట యాభై ఎకరాల స్థలం క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కి అందించే దాంట్లో కూడా ఆ ప్రభు నాకు అవకాశం కల్పించాడు. అయితే దురదృష్టం ఐదు కోట్లు ఈ ప్రభుత్వం నిధులు విడుదల చేసి ఉంటే ఈసారికే ఆడ కమ్యూనిటీ హాల్ పూర్తి అయి ఉండేది. సంతకాలు పెట్టారు కానీ పని మాత్రం పూర్తి కాలేదు. కాబట్టి రేపటి రోజున మీ అందరి ఆశీస్సులతో మీరందరూ కోరుకున్న విధంగా, మీరందరూ ఆశీర్వదించే విధంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఆ వేదాయపాలెంలో ఏదైతే గాంధీనగర్లో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, అన్ని రకాల కూడా మీతో కలిసి నడిచిన వాళ్ళని. ఈరోజు ఎన్నికలు వచ్చినప్పుడు చాలామంది చాలా చాలా మాటలు చెప్పొచ్చు, కానీ మీ Kotamreddy Sridhar Reddy మాత్రం ఎన్నికలు ఉన్నాయా లేవా అన్నది కాకుండా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు మీ మధ్యలో కలిసి పనిచేసిన వాడిని. ఏదైతే క్రైస్తవ సోదరులకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆ యొక్క క్రైస్తవ సోదరుల పక్షాన అందరికంటే ముందు వీధుల్లోకి వచ్చి నిలబడిన వాడిని. మరి ఈరోజు మేము ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు మీ సహకారం మాకు ఎంత అవసరం. మంచి మనసుతో, పెద్ద మనసుతో అటు పార్లమెంటు పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా నెల్లూరు నగరం నుంచి పోటీ చేస్తున్న నారాయణ గారు కావచ్చు, నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేస్తున్న మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు కావచ్చు, అదేవిధంగా కందుకూరులో పోటీ చేస్తున్న ఇంటూరు నాగేశ్వరరావు గారు, ఉదయగిరిలో పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ గారు, వెంకటగిరిలో పోటీ చేస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా కోవూరులో పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కావల్లో పోటీ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డి గారు, అందరికీ సంపూర్ణంగా మీరు పూర్తిగా ఇక్కడని కాకుండా అక్కడని కాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా మీ బంధువులు, స్నేహితులు, మాట వినేవాళ్ళందరికీ ఓ మాట చెప్పాలని, భవిష్యత్తులో కూడా మీ వెంట అదేవిధంగా నడుస్తానని, ఎప్పుడైనా క్రైస్తవ సమాజానికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఆ సమస్యకి ఆ ఇబ్బందికి మధ్యలో ఒకడు ఉంటాడు, అది మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పని సవినయంగా మనం చేస్తూ, ఎందుకంటే ఇప్పుడే చూస్తూ ఉన్నా, అదేవిధంగా దైవ సేవకులందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, ఇక్కడ నాకు మీ అండ ఆశీస్సులు ఉండాలా. నేను కానీ నా వెంట ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆఖరికి నా భార్య నా కుమార్తెలు అందరం మిమ్మల్ని నమ్ముకున్నాం. ఎందుకంటే ప్రజల అభిమానం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని నమ్మేవాడిని. అందుకే నా భార్య నా కుమార్తెలు కూడా మీ ఇంటింటికి రూరల్ నియోజకవర్గంలో వచ్చి ఒకసారి తిరిగి మీ దీవెనలు తీసుకుని మళ్ళీ రెండోసారి దీవెనల కోసం తిరుగుతూ ఉన్నారు. మీ అందరితో కలిసి ఉండే మీలాంటి వ్యక్తిగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మీ సొంతంగా భావించి నాకు అండగా నిలవాలని కోరుకుంటూ, ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు మద్దా బర్నాబాస్కి, వారి సహకరించిన మిత్ర బృందానికి, అదేవిధంగా మా యొక్క పార్టీ నాయకులు ఉరందూరు సురేంద్రబాబు గారికి, వారి మిత్ర బృందం అందరికీ, ఒకరికని కాదు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన వారిలో నా తల్లి తండ్రి వయసుండే వాళ్ళు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకి మీ బిడ్డగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా దండం పెట్టి అడుగుతున్నా. అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా, ప్రోత్సహించండి, సహకరించండి, ఆశీర్వదించండి, నా కోసం ప్రార్థించండి. నేను ఎప్పుడు కూడా మీకు అన్ని రకాల కూడా కలిసి పనిచేసడానికి గతంలో సిద్ధంగా ఉన్నా, భవిష్యత్తులో సిద్ధంగా ఉంటా, ఎప్పుడు కూడా సంసిద్ధంగానే ఉంటానని చెప్పని మనం చేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ.